హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ భవానీపురంలో అండి ఒక రెండు మంచి properties అయితే చూడబోతున్నామండి. రెండు కూడా bankauction properties అండి. సో మనకి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి. సో ఎవరు మిస్ చేసుకోకండి. కాకపోతే ఈ properties కి ఎక్కువ టైం లేదండి. ఈ నెల ఇరవై ఏడో తారీఖు అండి లాస్ట్ డేట్ bank ఆక్షన్కి. సో మీ వీలైనంత త్వరగా ఈ properties ని చూడాలనుకుంటే మా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఫస్ట్ ప్రాపర్టీ అండి, ఓపెన్ ల్యాండ్. లొకేషన్ వచ్చేసి భవానీపురం ఐరన్ యార్డ్ అండి. ఐరన్ యార్డ్ దగ్గర వస్తుందండి. ఇది ఇది రెడ్డి కాలనీలో వస్తుందండి. చూడొచ్చు, లేఅవుట్ ల్యాండ్ ఇది. ఇక్కడ ఒకటి వచ్చేసి మొత్తం రెండు వందల గజాలు అయితే ఉందండి ల్యాండ్. చూడొచ్చు, ఇది ఈస్ట్ ఫేసింగ్తో వస్తుంది. ఇది కొలతలు వచ్చేసి అండి నలభై రెండు పాయింట్ ఆరు అండి, అలాగే నలభై రెండు పాయింట్ ఆరు అండి. రెండు కూడా వెడల్పు లోతు కూడా సేమ్ అండి. దీని లాస్ట్ వచ్చేసి ఈ నెల ఇరవై ఏడు అండి. సో చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. రెండు వందల గజాలండి. ప్రైస్ విషయానికి వస్తేనండి అరవై లక్షలండి, సిక్స్టీ ల్యాక్స్. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. మన రెండో ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. ఇక్కడ చూడొచ్చండి, ఇది ఒక కమర్షియల్ గోడౌన్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి ఇది భవానీపురం ఐరన్ యార్డ్ అండి. ఇది కూడా సేమ్ లొకేషన్లో వస్తుందండి. ఇది వచ్చేసి నాలుగు వందల డెబ్బై ఒక గజాల్లో వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది ఇది గోడౌన్ అయితే. Godown front forty feet road అయితే ఉంటుందండి. నాలుగు వందల డెబ్బై ఒక గజాలండి ఇది గోడౌన్. మీరు చూడొచ్చు వీడియోలో. ఇది కూడా అండి మనకి bankauction అని వస్తుంది. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. చూడొచ్చు, కమర్షియల్ ప్రాపర్టీ అండి. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తే అండి రెండు కోట్ల డెబ్బై లక్షలండి. రెండు కోట్ల డెబ్బై లక్షలండి. మీరు ఎవరికైనా ఈ properties నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.